హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నీ ప్రేమకై పార్ట్ 20 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసినట్లయితే ప్లీజ్ ముందవి చూడండి, మీకు స్టోరీలో ఒక క్లారిటీ ఉంటుంది. అలాగే ఏ చోట నీవున్నా నీ వైపే వస్తున్నా కొత్త స్టోరీ మన ఛానల్లో వస్తుందండి. తప్పకుండా చూసి మీ విలువైన అభిప్రాయాన్ని తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా ఈరోజు ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. నీ ప్రేమకై పార్ట్ 20. స్నేహిత శ్రీహిత్ భోజనం దగ్గర కూర్చున్నారు. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నాకు తెలుసురా నీకు నెయ్యి అంటే పడదు అని, అందుకే ఇంత నెయ్యి వేసి కలుపుతున్నా, లేకపోతే నాకే కారం పెడతావా నువ్వు అని మనసులో అనుకుంటూ చేతి నిండా ముద్ద తీసుకుని శ్రీహిత్ నోటి దగ్గర పెట్టింది స్నేహిత. ఆ వాసనకి వాంతి రావడంతో నోటికి చేతిని అడ్డు పెట్టుకుని వాష్ బేసిన్ దగ్గరికి పరుగు తీశాడు శ్రీహిత్. అది చూసిన అందరి మొహాలు డల్గా అయిపోయాయి. శైలేంద్రకి మాత్రం మనసులో చాలా హ్యాపీగా అనిపించడంతో, బ్రోకి మీ చేతితో తినడం నచ్చలేదనుకుంటా సిస్టర్లా, నాకు పెట్టండి, నాకు బాగా నచ్చుతుంది అని అంటూ చొరవగా ఆమె చేతిని తీసుకుని ఆమె చేతిలో ముద్దని తన నోటితో అందుకున్నాడు శైలేంద్ర. అది చూసి అందరూ షాక్ అయ్యారు. స్నేహితుకైతే ఆ షాక్ కొంచెం గట్టిగానే తగిలింది. ఆ షాక్ నుండి ముందుగా తేరుకున్న భవ్య, ఏంటి శైలేంద్ర నువ్వు చేసిన పని, నీకు అసలు బుద్ధుండే చేసావాలాగా అని సీరియస్గా అతనిపై అరిచింది. అయ్యో ఇప్పుడు ఏమైందంటీ, ఇప్పుడు నేను ఏం చేశానని అందరూ అంత సీరియస్గా చంపేసేలా నా వైపు చూస్తున్నారు? పాపం స్నేహిత బ్రో తినలేదని ఫీల్ అవుతున్నారు, అందుకే ఆమె ఫీలింగ్ తగ్గించడం కోసం ఆ ముద్ద నేను తిన్నాను, అందులో తప్పేముంది? ఆవిడ టేస్ట్ బ్రోకి నచ్చకపోతేనే నాకు నచ్చుతుంది అని సింబాలిక్గా చెప్పడానికి అలా చేశాను, అందులో తప్పేముంది చెప్పండి? ఏదో నేను చేయకూడని తప్పు చేసినట్లు అందరూ నన్ను తినేసేలా చూస్తున్నారు అని అమాయకంగా మొహం పెట్టుకుని అన్నాడు శైలేంద్ర. అతని మాటలోని అర్థం స్నేహితకి క్లియర్గా అర్థమైంది. ఈడియట్, కొంచెం ఎక్కువ చేస్తున్నాడు వీడు, వాడికంటే ముందు వీడి సంగతి చూడాలి అని మనసులో అనుకుంది స్నేహిత.
అవును, అది చెయ్యకూడని తప్పే, చంపేసేలా అతన్ని చూస్తూ అంది భవ్య. నువ్వు ఆగు భవ్య అని, చూడు బాబు, శ్రీహిత్ స్నేహిత భార్యాభర్తలు, వారికి వారే తినిపించుకుంటారు, అంతేకాని అలా మధ్యలో నువ్వు వెళ్ళకూడదు, అది చాలా తప్పు అని అంది లలిత. ఓ అవునా, ఈ రూల్ నాకు తెలియదు ఆంటీ, ఇలాంటి రూల్స్ ఫాలో అవుతారని నేను అసలు అనుకోలేదు, అందుకే అలా చేశాను, ఇంకెప్పుడు అలా చేయను, I am so sorry అని వాళ్ళతో చెప్పి స్నేహిత వైపు తిరిగి సారీ సిస్టర్లా అని స్నేహితను అదోలా చూస్తూ చెప్పాడు శైలేంద్ర. It's okay bro, నువ్వు అన్నిసార్లు సారీ చెప్పవలసిన అవసరం లేదు, అయినా దాని మున్సిపాలిటీ చేతితో భోజనం తిన్నందుకు అదే నీకు thanks చెప్పాలి అని అంటూ అక్కడికి వచ్చాడు శ్రీహిత్. శ్రీ, ఏంట్రా మాటలు అని కోపంగా అతన్ని చూస్తూ అంది నీరజ. మాటలు కాదు మమ్మీ, యథార్థాలు అని అంటూ బయటికి నడుస్తున్నాడు శ్రీహిత్. అది చూసి రేయ్ ఎక్కడికి రా అని అరిచింది నీరజ. గెస్ట్ హౌస్కి మామ్ చెప్పాడు శ్రీహిత్. ఇప్పుడు అక్కడికెందుకు పళ్ళు బిగించి అడిగింది నీరజ. ఇప్పటి వరకు చాలా కష్టం మీద ఇక్కడ ఉన్నాను, ఇంకా ఆ చెత్త మొహం చూస్తూ ఇక్కడ ఉండడం నా వల్ల కాదు, నేను వెళుతున్నాను, నీకేమైనా అవసరమైతే వస్తా, నువ్వు మాత్రం అక్కడికి రాకు, అంతేగాని నన్ను మాత్రం ఇక్కడికి రమ్మని చెప్పకు అని అంటూ బయటికి వెళ్ళిపోయాడు శ్రీహిత్. అతను వెళుతున్న వైపు చూస్తూ ఒక నిట్టూర్పు వదిలి స్నేహితుకి ఏం చెప్పాలా అని వెనక్కి తిరిగిన నీరజ అక్కడ జరుగుతున్నది చూసి షాక్ అయ్యింది. అందరూ శ్రీహిత్ వెళ్ళిపోయాడని బాధగా ఉంటే స్నేహిత మాత్రం దానితో తనకి ఎటువంటి సంబంధం లేదు అన్నట్లు ఆకు పక్కకు జరిపి ప్లేట్ తీసుకుని అందులో తనకు నచ్చిన పదార్థాలు వడ్డించుకుని హ్యాపీగా తింటూ ఉంది. అది చూసి సరిపోయింది, వీళ్ళిద్దరూ ఇలా ఎడమొహం పెడమొహంగా ఉంటే ఈ జన్మలో ఒక్కటవ్వగలరా అని మనసులో అనుకుని ఒక నిట్టూర్పు వదిలింది నీరజ. అబ్బా ఆకలి వేస్తుంది, ఈ డెలివరీ బాయ్ ఇంకా రాలేదే అని అనుకుంటూ తన పొట్ట మీద చేయి వేసుకుని గదిలోనే అటూ ఇటూ తిరుగుతూ ఉంది శ్రీజ. అప్పుడే ఆమె ఫోన్ రింగ్ అయింది. అది చూసి అమ్మయ్య ఫుడ్ వచ్చేసినట్లుంది అని అనుకుంటూ అది తీసుకోవడానికి వెళ్ళిన శ్రీజకి టేబుల్ ముందు కూర్చున్న రాజేష్, రాగిణి కనిపించారు. వారిని ఏమాత్రం పట్టించుకోకుండా బయటికి వెళ్ళి ఫుడ్ డెలివరీ తీసుకుని అతను ఇచ్చిన బిల్ చెక్ చేసుకుని అమౌంట్ ఫోన్పే చేసింది శ్రీజ. కానీ అది సెండ్ అవ్వలేదు. Amount not send ప్లీజ్ ట్రై అగైన్ అని చూపిస్తుంది. దాంతో మళ్ళీ ట్రై చేసింది ఆమె. మళ్ళీ అదే రిప్లై రావడంతో అలా ట్రై చేస్తూనే ఉంది. ఎన్నిసార్లు ట్రై చేసినా సేమ్ రిప్లై వస్తూనే ఉంది. దాంతో విసుగు వచ్చి, మేడం సర్వర్ డౌన్లో ఉన్నట్లుంది, క్యాష్ ఉంటే ఇచ్చేయండి ప్లీజ్ అని పొలైట్గా అడిగాడు ఆ డెలివరీ బాయ్. అది క్యాష్ అంటూ ఇబ్బందిగా మొహం పెట్టింది శ్రీజ. ఆమెనే గమనిస్తున్న సమీర్ ఆమె ఇబ్బందిని అర్థం చేసుకుని తన దగ్గర అమౌంట్ తీసి అతనికి ఇచ్చాడు. అది చూసి, నువ్వేమీ ఇవ్వనవసరం లేదు, నా ఫుడ్కి నేను ఇచ్చుకోగలను అని మొహం పక్కకు తిప్పుకుంది శ్రీజ. దాంతో అమౌంట్ తీసుకోబోయిన డెలివరీ బాయ్ తీసుకోకుండా అలానే ఆగిపోయి ఆమె వైపే చూస్తూ ఉండిపోయాడు. ఆమె అలానే అంటుంది, నువ్వేమీ ఆలోచించకుండా తీసుకో అని అమౌంట్ అతని చేతిలో పెట్టాడు సమీర్. ఆ అమౌంట్ చూసి, సార్ చేంజ్ లేదు సార్ అని చెప్పాడు డెలివరీ బాయ్. ఏం పర్వాలేదు, ఇకపై ఈ మేడం గారు ఇలానే ఆర్డర్స్ పెడుతూ ఉంటారు, ఆవిడ పెట్టినప్పుడు అందులో ఆ అమౌంట్ కట్ చేసుకుని తీసుకో అని చెప్పాడు సమీర్. ఓకే సార్ అని డెలివరీ బాయ్ అంటూ ఉండగా, నీ అమౌంట్ నాకొద్దు అని చెప్పాను కదా, నాకు అసలు ఆ ఆర్డరే వద్దు, క్యాన్సిల్ చేసేయండి అని పొగరుగా సమాధానం చెప్పింది శ్రీజ. అలా క్యాన్సిల్ చేయడం కుదరదు మేడం, నేను ఆల్రెడీ డెలివరీ ఇవ్వడానికి వచ్చేసాను, అది చాలా కష్టం మేడం అని అన్నాడు డెలివరీ బాయ్. ఎందుకు చేయరు అని అతనితో గొడవకి దిగిపోయింది శ్రీజ. ఓయ్ ఏంటి ఆ గొడవ, నోరు మూసుకుని ఆ ఫుడ్ ప్యాకెట్ తీసుకుని లోపలికి వెళ్ళు అని కళ్ళు ఎర్రజేసి ఆమెను చూస్తూ అరిచాడు సమీర్. అక్కడ ఏదో తేడాగా ఉందని గమనించిన డెలివరీ బాయ్ అమౌంట్ తీసుకుని మెల్లిగా అక్కడి నుంచి జారుకున్నాడు. అతను అలా వెళ్ళిపోవడంతో, నువ్వు కొన్న ఫుడ్ నాకేమీ వద్దు అంటూ ఫుడ్ ప్యాకెట్ సమీర్ చేతిలో పెట్టింది శ్రీజ. నేను కొన్న ఫుడ్ వద్దా, అయితే నా ఇంటి ఫుడ్ తింటావా అని ఆమెను చూస్తూ అడిగాడు సమీర్. నాకు అది కూడా వద్దు అని అంది శ్రీజ. మరేం తింటావు అని అసహనంగా అడిగాడు సమీర్. నాకేమీ వద్దు, నాకు అసలు ఆకలిగానే లేదు, నేను ఏమీ తినను అని కొంచెం గట్టిగా అరిచింది శ్రీజ. ఎన్ని రోజులు అని అడిగాడు సమీర్.
నా బ్యాంక్ అకౌంట్ పనిచేసే వరకు అని అంది శ్రీజ. ఓ అవునా, అయితే అది జన్మలో పనిచేయదు, నువ్వు ఇలానే కడుపు మార్చుకుని ఉండవలసిందే అని అన్నాడు సమీర్. అంటే ఇదంతా నీ స్కెచ్నా? అనుమానంగా అతన్ని చూస్తూ కోపంగా అడిగింది శ్రీజ. కాదు, మీ బాబు స్కెచ్. పెళ్ళైన తన కూతురు తండ్రి ఆస్తి మీద ఆశపడదంట, అందుకే నీకు కట్నం కూడా ఇవ్వను, ఇకపై నా కూతురు పూర్తి బాధ్యత నీదే, తన బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా బ్లాక్ చేస్తున్నాను అని నాకు చెప్పి మరి నా ముందే బ్లాక్ చేయించాడు అని జరిగిందంతా చెప్పాడు సమీర్. ఆ మాటతో శ్రీజ బుర్ర గిర్రున తిరిగింది. చూసావా రాగిణి, ఆ ఏలూరోడు తన కక్కుర్తి బుద్ధిని బయటపెట్టాడు, కట్నం కూడా ఇవ్వడంట, అంటే అతని కూతుర్ని ఫ్రీగా మనకి తగిలించినట్లే కదా అని మెల్లిగా రాగిణి చెవిలో గొనిగాడు రాజేష్. మా అన్నయ్యది కక్కుర్తయితే కొడుకు కట్నం గురించి ఆశపడే మీదేం బుద్ధి? పళ్ళు పటపటా కొరుకుతూ అతని కోపంగా చూస్తూ అంది రాగిణి. ఆ మాటకి నీళ్లు నమిలాడు రాజేష్. దొరికితే అందరూ దొంగలే, పైకి మాత్రం మీలా మా అన్నయ్యలా మహాత్ముల్లా నటిస్తూ ఉంటారంతే అని అంది రాగిణి. ఆ మాటతో సీరియస్గా రాగిణిని చూసి, దీనికి చెప్పడం కన్నా నా చెప్పు తీసుకున్న నన్ను నేను కొట్టుకోవడం బెటర్ అని మనసులో అనుకుని, అమ్మ శ్రీజ, భోజనం దగ్గర అంత డిస్కషన్ ఏంటి తల్లి, వచ్చి నీకు నచ్చింది తిను, ఇది మీ ఆయన గారి ఇల్లు మాత్రమే కాదు నా ఇల్లు కూడా, ఇక్కడ నీకు నచ్చినట్లు ఉండమ్మా, నిన్ను ఎవరేమంటారో నేను చూస్తాను అని ఆమెకి అభయహస్తం ఇస్తూ అన్నాడు రాజేష్. అతను అన్న ఆ మాటతో తనకు ఒక మనిషి సపోర్టుగా ఉంది అనుకుని మనసులో సంబరపడిపోయింది శ్రీజ. శ్రీజ మొండితనం గురించి బాగా తెలిసిన సమీర్ దీనికి రివర్స్ గేర్ కరెక్ట్ అని అనుకుని, శ్రీజ నువ్విక్కడ నా భార్యవి, ఆయన గారి బాస్ కూతురివి కాదు, ఆ విషయం ఆయన నువ్వు బాగా అర్థం చేసుకుంటే బాగుంటుంది ఆమెను సీరియస్గా చూస్తూ చెప్పాడు సమీర్. అలా అని నువ్వనుకుంటే సరిపోతుందా మిస్టర్ సమీర్, మేము కూడా అనుకోవాలి కదా, నేను ఇక్కడ నీ భార్యని కాదు, ఆయన బాస్ కూతురుగానే ఉంటాను అని సమీర్కి చెప్పి, ఏమంటారు అంకుల్ అని రాజేష్ని అడిగింది శ్రీజ. అది నా అదృష్టం అంటానమ్మా, దేవత స్వర్గం నుంచి నా కోసమే దిగివచ్చి వరమిచ్చింది అని అనుకుంటాను తల్లి అని అన్నాడు రాజేష్. మా మంచి అంకుల్ అతని దగ్గరికి వెళ్ళి, ఆకలి చంపేస్తుంది అంకుల్ అని క్యూట్ పప్పీలా పప్పీ పిల్లలా ఫేస్ పెట్టి అడిగింది శ్రీజ. రా తల్లి, నీకోసం ఎన్ని వెరైటీస్ చేయించానో చూడు అంటూ ఆమెను చైర్లో కూర్చోబెట్టి ఒక్కొక్క ఐటెం ప్లేట్లో వడ్డిస్తూ, తినమ్మా, నీకు ఎంత కావాలితే ఏది కావాలితే అది తిను అని అన్నాడు రాజేష్. వాటిని చూసి వావ్ అంటూ తన కింద పెదవిని చప్పరిస్తూ, హలో మిస్టర్, నువ్వు కొన్న ఫుడ్ నువ్వే తిను, నేను మా అంకుల్ నా కోసం చేయించిన స్పెషల్ ఫుడ్ తింటాను అని సమీర్కి ఒక లుక్ ఇచ్చి ఫుడ్ తింటూ ఉంది శ్రీజ. ఆమెను చూసి ఈడియట్ అని మనసులో తిట్టుకుని చిన్నగా నవ్వుకున్నాడు సమీర్. భయం భయంగానే హిమజని తీసుకుని ఆ ఇంట్లో అడుగుపెట్టాడు వైభవ్. ఇంటికి వస్తున్న వాళ్ళని చూసి ఆగండి అని అరిచాడు అవినాష్. అతని అరుపు విని వైభవ్ ఎక్కడవాడు అక్కడే ఆగిపోతే హిమజ మాత్రం అది ఏమీ పట్టించకుండా ముందుకు అడుగులు వేసింది. అది చూసిన అవినాష్ కోపం తారాస్థాయికి చేరుకుంది. చెప్తున్నా వినబడడం లేదా, లేక వీడి మాట నేను వినేదేంటి అని పొగరా అని ఆమెను కోపంగా చూస్తూ అన్నాడు అవినాష్. రెండు కాదు, నా ఇంటికి నేను రావడానికి వేరే వారు పర్మిషన్ నాకు అవసరం లేదు అని ఇండైరెక్ట్గా మీకు చెప్పడం అంది హిమజ. ఆ మాటతో నెత్తిన బాంబు పడినట్లు ఫీల్ అయ్యారు అవినాష్, సుప్రజ. ఏంటి నీ ఇల్లా? అవును, ఇది నీ ఇల్లే, నీ ఇల్లే. మేము ఇన్నాళ్ళు ఇది మా ఇల్లు అన్న భ్రమలో ఉన్నాము. గతి లేక మేము ఇక్కడ ఉంటున్నాము అన్న సంగతే మర్చిపోయాము. వింటున్నావా సుప్రజ, ఈ ఇల్లు తనదంట. మరి మన ఇల్లు అయితే మనకి ఇక్కడ ప్లేస్ లేదు కదా, పద వెళ్ళిపోదాం అని ఎమోషనల్ అవుతున్నట్లు యాక్షన్ చేస్తూ అన్నాడు అవినాష్. చీర కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ, అవును అవినాష్, ఇది వాళ్ళిల్లు, మనమే పరాయి వాళ్ళం. పిల్లల్ని వద్దు అనుకుని వాళ్ళనే కన్న బిడ్డలుగా ప్రాణాలు అన్నీ వాళ్ళ మీద పెట్టుకుని పెంచినందుకు మనకి బాగా బుద్ధొచ్చేలా చేశారుగా. ఇంకా ఎందుకు ఇక్కడ మనం? వీళ్ళకి రెక్కలు వచ్చేసాయి కదా, ఇంకా మనతో వీళ్ళకి ఏ అవసరం ఉంటుంది? అవసరాలన్నీ తీరిపోయాయి కదా అని నిష్ఠూరంగా అంటూ ఓవర్ యాక్షన్ చేసింది సుప్రజ. వాళ్ళ మాటలన్నీ విని చిరాకు వచ్చి, అబ్బబ్బా ఆపుతారా మీ ఓవర్ యాక్షన్, చూడలేక చస్తున్నాను అని అరిచింది హిమజ. హిమ, మమ్మీ డాడీలతో నువ్వు అలానేనా మాట్లాడేది అని ఆమెపై కోపంగా అరిచాడు వైభవ్. మమ్మీ డాడీలతో నేను ఎందుకు ఇలా మాట్లాడతాను వైభవ్, స్టెప్ మమ్మీ డాడీలతో మాత్రమే ఇలా మాట్లాడతాను అని అంది హిమ.
హిమ, ఏంటి ఆ మాటలు? వాళ్ళ గురించి నువ్వు అలా మాట్లాడడం నాకేమీ నచ్చలేదు అని అన్నాడు వైభవ్. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అలాగే ఈ ఎపిసోడ్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ ఇంకా సెలవు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye, have a nice day.